తెలంగాణలో భారీ వర్షాలకు పలుచోట్ల వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. మహబూబాబాద్ సమీపంలో అయోధ్య గ్రామంలో చెరువు కట్ట తెగింది. దీంతో విజయవాడ కాజీపేట మార్గంలో పలు రైళ్లు నిలిచిపోయాయి. ఇంటికన్న కేసముద్రం మధ్య railway track ధ్వంసమైంది. సెప్టెంబర్ ఒకటిన కురిసిన భారీ వర్షాల కారణంగా ఎగువ దిగువ రైళ్లు మార్గాల్లో కంకర కొట్టుకుపోయింది. రైలు పట్టాలపై నుంచి భారీగా వరద నీరు ప్రవహించింది. వరద ఉధృతి తగ్గడంతో నిన్నటి నుంచి ట్రాక్ పునరుద్ధరణ పనులకు రైల్వే శాఖ చేపట్టింది. మరి కాసేపట్లో ట్రాక్ పునరుద్ధరణ పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. ఇవాళ సాయంత్రానికి రైళ్లను సైతం ఆ మార్గాల్లో తిప్పే అవకాశం కనిపిస్తుంది.